May I know your good name?
Bharat madam, Machilipatnam, Andhra,
You are from Machilipatnam. In which level you are right now?
universal crown director,
Can I know your age?
twenty three,
Twenty three. What is your cheque highest income sir?
three lakh sixty eight thousand sixty six rupees.
So at the age of at the age of twenty three he is earning three lakh plus.
Okay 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 I'm in generation plan. Vestige in Vestige generation ప్లాన్లో ఉందని మీ అందరికీ తెలుసు. ఆ జనరేషన్ ప్లాన్లో నేనున్నాను. అయితే five and half years back వెస్టేజ్ని start చేసింది మా ఫాదర్. మా ఫాదర్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాగే మీ మీకు లాగానే ఉన్నప్పుడు విజయరాజ్ సార్ వచ్చి మా ఫాదర్కి ఇదిగో పలానా వెస్టేజ్ అనేది ఉంది, సోప్స్ పేస్ట్లు షాంపూలు వాడుకుంటే సంవత్సరం అంతా తిరిగేసరికి ఒక టీం కట్టుకుంటే లక్ష రూపాయలు వస్తాయంట అని చెప్పారు. సార్ ఈ చెవిలో పూలు ఏమైనా కనబడుతున్నాయా? నేను ఇంతకాలం మా ఇంట్లో సంతూర్ సర్ఫ్ వాడుకున్నాను, రిన్ సర్ఫ్ వాడుకున్నాను, కోల్గేట్ పేస్ట్ వాడుకున్నాను, ఇవన్నీ వాడుకున్నాను. నాకు ఏ రోజు ఒక రూపాయి నాకు వచ్చింది లేదని చెప్పారు మా ఫాదర్. మా ఫాదర్ కోసం విజయరాజ్ సార్ ఫోర్ టైమ్స్ తిరిగారు. ఒక ఒకనొక రాత్రి టైము టెన్ థర్టీ టెన్ ఆ టైంలో ఉంటుంది. వచ్చి, సార్ నేను ఎక్కడో ఫలానా ఏలూరు అవతల నుంచి వచ్చాను, నేను వచ్చింది ప్లాన్ చెప్పడానికి, మీరు చెప్పిన తర్వాత నువ్వు అనండి నేను వెళ్ళిపోతాను, ఓకే నేను వచ్చింది చెప్పడానికి కాబట్టి నా కర్తవ్యాన్ని నిర్వహించాలి ఇక్కడ. ప్లాన్ చెప్పారు. చెప్తూ చెప్తున్న టైంలోనే మధ్యలోనే మా ఫాదరు ఇందులో ఎలా జాయిన్ అవ్వాలి అని అడిగారు. సార్ నేను ఇంకా ప్లాన్ కంప్లీట్ చేయలేదు సార్, ఎలా ఏంటి సార్ అట్లా మాట్లాడతానంటే, కాదు సార్ నేను జాయిన్ అయిపోతాను అన్నారు. జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన ఫస్ట్ మంత్ మూడు వందల నలభై రెండు రూపాయలు చెక్ వచ్చింది వెస్టేజ్ నుంచి. ఆల్రెడీ వేరే కంపెనీలో ఫిఫ్టీ థౌసండ్ రూపీస్కి వర్క్ చేస్తున్నాను మా ఫాదర్ ఇన్సూరెన్స్ సెక్టార్లో వర్క్ చేసుకుంటూ ఉంటాగా ఆ కంపెనీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఈయన రెండు కంపెనీల్లో పనిచేసుకున్నారని చెప్పి ఆ కంపెనీ నుంచి తీస్తారు. యాభై వేలు పోయింది, మూడు వందల నలభై రెండు రూపాయలు వచ్చింది. ఆయన ఒకటే అనుకున్నారు, వెస్టేజ్ని ఫుల్ టైమ్గా కాదు పార్ట్ టైమ్గా కాదు పార్ట్ టైమ్గా తీసుకున్నారు వెస్టేజ్ని.
Super super excellent super excellent
వెస్టేజే వెస్టేజే నా లైఫ్ అనుకుని తీసుకున్నారు. ఒకే ఒక పర్సన్తో స్టార్ట్ చేశారు చంద్ర గారు అని వాళ్ళ. ఆ పర్సన్తో స్టార్ట్ అయ్యి అలాగే వన్ ఇయర్ తిరిగాక వన్ ల్యాక్ చెక్ వచ్చింది వెస్టేజ్ నుంచి.
super super.
One lakh cheque plus two thousand సెవెంటీన్లో పది లక్షల రూపాయలు పెట్టి I twenty car కూడా తీసుకున్నాం విజయరాజ్ గారి సపోర్ట్తో. సార్ సపోర్ట్ చేయండి మా వల్ల ఏమీ అవ్వలేదు.
తిన్నాను తిన్నా.
తర్వాత కొంచెం హెల్త్ సిక్ అయిందని హాస్పిటల్లో చూపించుకుంటే టూ మంత్స్ కంటే ఎక్కువ బతకరైనా, ఫోన్ మాట్లాడినా, బయట ఎక్కువ తిరిగినా, ఎక్కువ స్ట్రెయిన్ అయినా, ఎక్కువ స్ట్రెస్ పడినా ఆయన లైఫ్ తగ్గిపోద్దని చెప్పారు. తర్వాత విజయరాజ్ గారికి ఒకటే ఫోన్ చేశారు, సార్ నా రేషన్ కార్డు చినిగిపోయింది, నా పరిస్థితి ఏంటి అని అడిగితే, సార్ మీరు కింద ఫామ్ చేసుకున్న టీం మర్రి చెట్టు ఉంటుంది చూసారా, మర్రి చెట్టు వేళ్ళు ఎంత బలంగా ఉంటాయో మీ టీం అంత స్ట్రాంగ్గా ఉంది, మీరు ఏం చేయక్కర్లేదు, జస్ట్ ఫోన్ ఫాలో అప్ చేసి ఎవరెవరు ఎక్కడ ఎట్లా పని చేసుకోవాలో చెప్పండి అని చెప్పారు. అలా వర్క్ చేసుకుంటూ సార్ ఒకటే గుర్తుపెట్టుకోండి మేడం, ఇక్కడ మనిషి పని చేస్తే డబ్బులు వస్తాయా, చేయకుండా ఉంటే డబ్బులు వస్తాయా?
చేస్తే డబ్బులు వస్తాయి.
చేస్తే కదా. కానీ వెస్టేజ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన ఇంట్లో ఉన్నా కూడా వెస్టేజ్ ప్యాసివ్ ఇన్కమ్ అని ఎవరికైనా చెప్పి ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్తుంది కదా వెస్టేజ్లో, ఆయన ఇంట్లో ఉన్నా కూడా వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడుకొని టూ మంత్స్ బతకాల్సిన ఆయన two and half years survive అయ్యారండి.
తెలుసు. వావ్.
Super.
ఏంటి బయట మెడిసిన్ వాడుకోలేదా? ఇవి వాడుకునే two and half years survive అయ్యారంటే బయట మెడిసిన్ వాడుకున్నారు. వెస్టీజ్ సప్లిమెంట్ సెవెంటీ పర్సెంట్ వాడుకుంటే బయట బయట మెడిసిన్ థర్టీ పర్సెంట్ వాడుకున్నారు. ఈ గ్యాప్లో ఆయన చెక్ ఎలా వర్కౌట్ అయిందంటే, ఆయన చెక్ ఎలా పెరిగిందంటే వన్ ల్యాక్ కాస్త one and half two two and half lakh cheque అయింది ఆయనది.
Super, excellent.
Last year twenty twenty father expire అయ్యారు, మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత నేను కంపెనీకి ఒకటే మెయిల్ పెట్టుకున్నా, మా ఫాదర్ పలానా చోట పలానా లెవెల్లో పలానా టైంలో ఎక్స్పైర్ అయ్యారు, మరి నా పరిస్థితి మా పరిస్థితి ఏంటి, మా కుటుంబం రోడ్డు మీదకి రావాలా? ఎగ్జాక్ట్ ఇట్లాగే పెట్టా. మా పరిస్థితి ఏంటని చెప్పి కంపెనీకి మెయిల్ పెట్టుకుంటే విత్ ఇన్ వన్ వీక్లో ఐడి జనరేట్ చేసింది. ఇవాళ జస్ట్ నామినీలోకి మారలేదు, నామినీ పెట్టుకుంటాం కదా మనం జాయిన్ అయినప్పుడు, మన మదర్ మా మదర్ మా మదర్ నామినీగా అయింది. ఇంకా జనరేషన్లోకి అయితే మారలేదు, జనరేషన్లో కూడా మారుతుంది. మా మదర్ పేరు మీదకి మారిన తర్వాత మా మదర్ బయటికి రారు. మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ, బ్రాహ్మిన్ ఫ్యామిలీ. మా మదర్ బయటకు వచ్చి పని చేయలేరు. నేను ఇప్పుడు వర్క్ నేను కూడా మా ఫాదర్ లాగా వెస్టీజ్ని హార్డ్ టైమ్గా తీసుకున్నాను. వెస్టీజ్లో ఇవాళ వర్క్ చేస్తున్నాను. నేను ఇందాడే చెప్పా కదా, నా ఏజ్ వచ్చి ట్వంటీ త్రీ, చదువుకుంది డిప్లొమా, సబ్జెక్టులు వచ్చి బ్యాక్లాగ్స్ పది సబ్జెక్టులు.
ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్ళి అవ్వలేదు మేడం. పెళ్లి చేసుకోవడానికి పెళ్లి ఎలా చేసుకోవాలనుకుంటున్నానంటే, నా పెళ్లికి వంద కార్లు రావాలి నా డబుల్ నైన్ నుంచి వెస్టీజ్ కార్లు.
Oh super super
నేను ఆ టైంకి యూత్ ఐకాన్ లెవెల్లో ఉండాలి, నా చెక్ ఫైవ్ ల్యాక్స్ ఉండాలి.
super.
With in with in with in five మంత్స్లో నా చెక్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. ఇప్పుడు నా చెక్ వచ్చి three lakhs sixty six thousand sixty six rupees.
Wow, great great. Nice talking to you sir.
Thank you ma'am.
May I know your good name once again?
Bharat Singaraju,
Bharat Singaraju. Nice talking to you.
Brahmin family
Wish you well.
sir.